Hi hello welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. రైల్వే ఎగ్జామ్స్ అయినటువంటి R R B group D, R R B technician, R R B loco pilot ఇలా రైల్వే ఎగ్జామ్స్ అన్నింటికీ ఉపయోగపడే విధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్ నుంచి అర్థశాస్త్రము, జాతీయ ఆదాయము, పేదరికము, నిరుద్యోగము అనే టాపిక్ నుంచి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని చర్చించుకుందాం. ఇది practice test three. First question, తన కోర్కెలను తృప్తిపరచుటలో ప్రత్యామ్నాయ ప్రయోజనాలు కలిగిన వనరులను ఉపయోగించుటయందు కనిపించే మానవ ప్రవర్తనే అర్థశాస్త్రమని నిర్వచించిన వారెవరు? Option A Adam Smith, option B Robbins, option C Keynes, option D Macaulay. తన కోర్కెలను తృప్తిపరచుటలో ప్రత్యామ్నాయ ప్రయోజనాలను కలిగిన వనరులను ఉపయోగించుటయందు కనిపించే మానవుని యొక్క ప్రవర్తనే అర్థశాస్త్రమని నిర్వచించింది ఆన్సర్ ఆప్షన్ బి రాబిన్స్. అర్థశాస్త్ర పిత అని ఎవరిని పిలుస్తారు? Option A Adam Smith, option B Robbins, option C Keynes, option D Macaulay. అర్థశాస్త్ర పిత అని ఎవరిని పిలుస్తారు అంటే answer option A Adam Smith. స్థూల అర్థశాస్త్రం అనే భావనను ప్రాచుర్యంలోనికి తెచ్చినటువంటి అర్థశాస్త్రవేత్త ఎవరు? Option A Keynes, option B David Ricardo, option C Robbins, option D R F Khan. స్థూల అర్థశాస్త్రం అనే భావనను ప్రాచుర్యంలోనికి తెచ్చినటువంటి అర్థశాస్త్రవేత్త ఎవరు అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ కీన్స్. అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని ఏ సంవత్సరం నుండి ఇస్తున్నారు? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల అరవై ఐదు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల అరవై ఏడు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, ఆప్షన్ డి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని ఏ సంవత్సరం నుండి ఇస్తున్నారు అంటే ఆన్సర్ ఆప్షన్ డి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. వేల్ ఆఫ్ నేషన్స్ అనే పుస్తకాన్ని రాసిన వారు ఎవరు? Option A Adam Smith, option B David Ricardo, option C Robert Giffen, option D Maynard Keynes. Wealth of Nations అనే పుస్తకాన్ని రాసింది ఎవరు అంటే ఆప్షన్ ఏ ఆడమ్ స్మిత్.
క్రింది వానిలో ఆర్థిక వ్యవస్థలో ప్రాథమిక రంగం కానిది ఏది? ఆప్షన్ ఏ వ్యవసాయం, ఆప్షన్ బి పశుపోషణ, ఆప్షన్ సి రవాణా, ఆప్షన్ డి చేపల పెంపకం. క్రింది వానిలో ఆర్థిక వ్యవస్థలో ప్రాథమిక రంగం కానిది ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి రవాణా. సిగ్నిఫికెన్స్ ఆఫ్ ఎకనామిక్ సైన్స్ అనే గ్రంథాన్ని రాసిన వారెవరు? Option A Lionel Robbins, option B Maynard Keynes, option C Robert Giffen, option D Adam Smith. Significance of economic science అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే answer option A Lionel Robbins. క్రింది వానిలో నవ్య సంప్రదాయ ఆర్థికవేత్తలు కాని వారు ఎవరు? Option A Carl Menger, option B A Marshall, option C J R Hicks, option D Cobb Douglas. క్రింది వానిలో నవ్య సంప్రదాయ ఆర్థికవేత్తలు కాని వారెవరు అంటే answer option D Cobb Douglas. శ్రమ విభజన గురించి వివరించిన వారు? Option A Adam Smith, option B Samuelson, option C Keynes, option D Malthus. శ్రమ విభజన గురించి వివరించిన వారెవరు అంటే answer option A Adam Smith. Poverty and on British rule in ఇండియాను రచించిన వారెవరు? Option A D R Gadgil, option B Dadabhai Naoroji, option C R C Sharma, option D P Samuelson. Poverty and on British rule in ఇండియాను రచించిన వారెవరు అంటే answer option B Dadabhai Naoroji. జనాభా పెరుగుదలను గురించి శాస్త్రీయంగా అధ్యయనం చేసిన వారెవరు? Option A Adam Smith, option B Thomas Robert Malthus, option C Rosenstein Rodan, option D J R Hicks. జనాభా పెరుగుదలను గురించి శాస్త్రీయంగా అధ్యయనం చేసిన వారెవరు అంటే answer option B Thomas Robert Malthus. Asia దేశాల నుంచి మొదటగా నోబెల్ బహుమతి పొందిన ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు? Option A Amartya Sen, option B R C Macaulay, option C P C Mahalanobis, option D C D Deshmukh. Asia దేశాల నుంచి మొదటగా నోబెల్ బహుమతి పొందిన ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు అంటే answer option A Amartya Sen. The Purchasing Power of Money అనే గ్రంథకర్త ఎవరు? Option A Nicholas Kalter, option B Irving Fisher, option C Karl Marx, option D A K Cyril Cran. The Purchasing Power of Money అనే గ్రంథకర్త ఎవరు అంటే answer option B Irving Fisher.
స్థూల అర్థశాస్త్రము దేనికి ప్రాధాన్యతని ఇస్తుంది? ఆప్షన్ ఏ జాతీయ ఆదాయం, ఆప్షన్ బి ధరల సిద్ధాంతం, ఆప్షన్ సి లాభ నష్టాలు, ఆప్షన్ డి వినియోగదారుల తృప్తి. స్థూల అర్థశాస్త్రం దేనికి ప్రాధాన్యతనిస్తుంది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ జాతీయ ఆదాయం. మూలధనం అనగా ఆప్షన్ ఏ ప్రకృతి సంపద, ఆప్షన్ బి వ్యవస్థాపనము, ఆప్షన్ సి వస్తు సేవలు, ఆప్షన్ డి భవనాలు యంత్రాంగం. మూలధనం అనగా ఆన్సర్ ఆప్షన్ డి భవనాలు యంత్రాంగానికి సంబంధించింది. బాటకము లేదా కౌలు దేనిపై ఆధారపడి ఉంటుంది? ఆప్షన్ ఏ విదేశీ వ్యాపారమా, ఆప్షన్ సి భూసారమా, ఆప్షన్ సి దారిద్ర్య రేఖ, ఆప్షన్ డి తలసరి ఆదాయమా. బాటకము లేదా కౌలు అనేది భూసారం పైన ఆధారపడి ఉంటుంది. భూస్వాములకు లభించేది ఆప్షన్ ఏ వేతనం, ఆప్షన్ బి వడ్డీ, ఆప్షన్ సి బాటకం, ఆప్షన్ డి లాభం. భూస్వాములకు లభించేది బాటకం. జాతీయ ఆదాయంలో మార్పు లేకుండా జనాభా పెరిగితే తలసరి ఆదాయము ఆప్షన్ ఏ చలించదు, ఆప్షన్ బి పెరుగుతుంది, ఆప్షన్ సి తగ్గుతుంది, ఆప్షన్ డి ఏది కాదు. జాతీయ ఆదాయంలో మార్పు లేకుండా జనాభా పెరిగితే తలసరి ఆదాయం అనేది తగ్గుతుంది. సూక్ష్మ అర్థశాస్త్రాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ ఆదాయ సిద్ధాంతం, ఆప్షన్ బి ధరల సిద్ధాంతం, ఆప్షన్ సి వ్యయ సిద్ధాంతం, ఆప్షన్ డి పొదుపు సిద్ధాంతం. సూక్ష్మ అర్థశాస్త్రాన్ని ఏమని పిలుస్తారు అంటే ఆన్సర్ ఆప్షన్ బి ధరల సిద్ధాంతం. క్రింది వానిలో వాణిజ్య పంట ఏది? ఆప్షన్ ఏ వరి, ఆప్షన్ బి గోధుమ, ఆప్షన్ సి చెరకు, ఆప్షన్ డి మొక్కజొన్న. క్రింది వానిలో వాణిజ్య పంట ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి చెరకు. ఏ పంటలపై హరిత విప్లవం ప్రభావం ఎక్కువగా ఉన్నది? ఆప్షన్ ఏ ఆహారేతర పంటలు, ఆప్షన్ బి ఆహార పంటలు, ఆప్షన్ సి పొగాకు, ఆప్షన్ డి చెరకు. ఏ పంటలపైన హరిత విప్లవం ప్రభావం అనేది ఎక్కువగా ఉన్నది అంటే ఆన్సర్ ఆప్షన్ బి ఆహార పంటలు. భూమి కోసం చెల్లించే ప్రతిఫలం ఆప్షన్ ఏ వడ్డీ, ఆప్షన్ బి బాటకం, ఆప్షన్ సి శ్రమకు చెల్లించే వేతనం, ఆప్షన్ డి లాభాలు. భూమి కోసం చెల్లించే ప్రతిఫలం అంటే ఏంటి అంటే ఆన్సర్ ఆప్షన్ బి బాటకం. శ్రమకు వచ్చే ఆదాయం ఆప్షన్ ఏ బాటకం, ఆప్షన్ బి వడ్డీ, ఆప్షన్ సి వేతనం, ఆప్షన్ డి లాభం. శ్రమకు వచ్చే ఆదాయం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి వేతనం.
ఆస్తి పన్నుకు ఒక ఉదాహరణ. ఆప్షన్ ఏ సంపద పన్ను, ఆప్షన్ బి ఆదాయపు పన్ను, ఆప్షన్ సి అమ్మకపు పన్ను, ఆప్షన్ డి సంపద పన్ను. ఆస్తి పన్నుకు ఒక ఉదాహరణ ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి ఆదాయపు పన్ను. సంపదను గూర్చిన సూత్రాల అధ్యయనమే అర్థశాస్త్రం అని అన్నవారు ఎవరు? Option A J M Keynes, option B Ricardo, option C Adam Smith, option D Marshall. సంపదను గూర్చిన సూత్రాల అధ్యయనమే అర్థశాస్త్రం అని అన్నవారు ఎవరు అంటే answer option C Adam Smith. ఆధునిక అర్థశాస్త్ర పితామహుడు ఎవరు? Option A Ragnar Frisch, option B Beveridge Beveridge, option C Hicks, option D Smith. ఆధునిక అర్థశాస్త్ర పితామహుడు ఎవరు అంటే ఆన్సర్ ఆప్షన్ సి హిక్స్. నిరుద్యోగాన్ని అధ్యయనం చేసే శాస్త్రం. ఆప్షన్ ఏ సూక్ష్మ అర్థశాస్త్రం, ఆప్షన్ బి ధరల సిద్ధాంతం, ఆప్షన్ సి స్థూల అర్థశాస్త్రం, ఆప్షన్ డి ఏ మరియు బి. నిరుద్యోగాన్ని అధ్యయనం చేసే శాస్త్రం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి స్థూల అర్థశాస్త్రం. సాధారణంగా ధరకి డిమాండ్కి మధ్య గల సంబంధం ఏది? ఆప్షన్ ఏ అనులోమ, ఆప్షన్ బి ధనాత్మకం, ఆప్షన్ సి విలోమ, ఆప్షన్ డి ఏది కాదు. సాధారణంగా ధరకి డిమాండ్కి మధ్య ఉన్నటువంటి సంబంధం విలోమ సంబంధం. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.